నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఈ నెల 25, 26 తేదీలలో బీ ఆర్ ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మేడిగడ్డ కన్నెపల్లి ప్రాజెక్ట్ సందర్శన చేయాలని నిర్ణయం తీసుకున్న తన్నీరు హరీష్ రావు.
ప్రాజెక్టు సందర్శన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా గోదావరిలో నీటి ప్రవాహం ఉంది. ఈ పరిస్థితుల్లో కన్నేపల్లి పంపులు ఆపరేట్ చేసి మరి రైతాంగానికి సాగునీరు అందించే అవకాశం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి వల్ల రాష్ట్రంలో రైతాంగం నష్టపోతూ ఉన్నారు. దీన్ని ఎక్స్పోజ్ చేయాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని, తక్షణమే మోటార్లు ఆన్ చేసి కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్, అనంతగిరి, మిడ్ మానేర్ రిజర్వాయర్లకు, ఎస్ఆర్ఎస్పి రిజర్వాయర్లకు, అదేవిధంగా ఎల్ఎండి రిజర్వాయర్కు నీళ్లు మళ్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం ఈ పర్యటన ఖరారు చేయడం జరిగింది. బడ్జెట్ శాసనసభలో ప్రవేశపెట్టడం పూర్తయిన తర్వాత శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా మరి మేడిగడ్డకు బయలుదేరి వెళ్తారు. 25, 26 2 రోజుల పాటు ఈ పర్యటన కొనసాగుతుంది.